ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం లింగారం తండ్రిలో ఉన్నాము ఇక్కడ గత పది సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో మిర్చి సాగు చేసినటువంటి మనతో పాటు రైతు వడతాయ నాగులు గారు ఉన్నారు అయితే సేంద్రియ పద్ధతి వాళ్ళు ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంటి యాజమాన్య పద్ధతులు ఏంటి దీంట్లో ఉన్న అనుభవాలు ఏంటి అనేది వారు మాట్లాడి తెలిసిన ప్రయత్నం చేద్దాం స్వామి నమస్కారం స్వామి నమస్తే స్వామి స్వామి మొత్తం మీకు ఎంత భూమి ఉంది దాంట్లో మీరు ఎన్ని రకాల మిర్చి సాగు చేస్తారు ఐదు ఎకరాలు ఉంది సార్ నాలుగు ఎకరాలు మిర్చి ఒక ఎకరం వరి ఎకరం వేస్తారు నాలుగు ఎకరాలు ఇది వేస్తారు ఎన్ని సంవత్సరాలు చేసిన స్వామి స్వామి మీరు పది సంవత్సరాలు మిర్చి సాగు చేస్తున్నారు కదా దీనికన్నా ముందు మీరు ఎటువంటి పంట పండించే వాళ్ళు తర్వాత ఇది ఎంచుకోవడం ముఖ్య కారణం ఏంటి అసలు ఇంతకుముందు పత్తి కందులు జొన్నలు ఈ పేసరా దాంట్లో దిగుబడి రాగా స్వామి మీ మిర్చి ఎంచుకోవడం జరిగింది అంటే ఇప్పుడు మీ ఏరియాలో చాలా మంది ఇదే పండిస్తారు అసలు లేకపోతే అందరు వీరన్నట్టు పత్తి సాములు మొత్తం అదే వాడారు ఇప్పుడు దాంట్లో రాక ఇప్పుడు మీ చికెన్ సాములు రావడం అంటే మీ ఏరియా మొత్తం ఎక్కువ మిర్చి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇప్పుడు మీరు మిర్చిలో ఇప్పుడు ఎటువంటి పంట ఎటువంటి రకమైన పంట ఎంచుకున్నారు తేజా తేజ రకం పంట ఎంచుకున్నారు అంటే ముఖ్యంగా ఇదే ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది అసలు తేజ అయితే కొద్దిగా రేట్ ఉంటుంది మార్కెట్ లావులు ఇక్కడ కొను ఎంత అంతే సుమారు ఎంత అవుతుంది సమ్ రేటు ఇప్పుడుకైతే వాళ్ళ పదహారు వేల నాకు స్వామి మీరు తేజరకం పంటను ఎంచుకున్నారు కదా సుమారు ఒక ఎకరా పొలం కాను ఎన్ని మొక్కలు పడతాయి ఒక్క మొక్కలు మీరు నర్సరీ నుంచి నేర్చుకున్నారు లేకపోతే డైరెక్ట్ విత్తనం పెట్టుకున్నారా నేను సొంతంగా విత్తనం పెట్టుకున్నా స్వామి సొంతంగా విత్తనం పెట్టుకున్నారా పదిహేను ఏళ్ళ కాడ నుంచి పద్దెనిమిది వేలు మొక్కలు పెట్టేస్తాము ఎకరానికి ఎకరానికి పది నుంచి పద్దెనిమిది వేలు అంటే దీనికి ఇట్లా సింగిల్ అయినా కూడా వస్తారు లేకపోతే డబల్ పద్ధతి కూడా వస్తారా సింగిల్ కూడా వచ్చు స్వామి డబల్ పద్ధతి కూడా డబల్ అయితే ఎక్కువ పడితే సింగిల్ అయితే ఎక్కువ పడుతుంది సింగిల్ ఎక్కువ పెడితే స్వామి సింగిల్ ఎక్కువ పడతాయి తాలు తోట అయితే ఎక్కువ పడతాయి ఆచుక అయితే తక్కువ పడతాయి పద్దెనిమిది వేలు పదిహేను వేలు కాడి నుంచి పద్దెనిమిది వేలు పడతాయి ఓకే ఓకే తాలు తోటకోట ఇప్పుడు మీకు వచ్చేసి ఇప్పుడు ఒక ప్యాకెట్ రేటు సుమారుగా ఎంత పడుతుంది ఈ గింజలు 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 ఏడు వందల యాభై కాదు నుంచి ఎనిమిది వందల యాభై రెండు రకాలు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు రెండు రకాలు ఉంది అనమాట అంటే ఒక ఎకరా పొలంకి ఇప్పుడు మీరు ఒక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మొక్కలు అంటున్నారు కదా ఎన్ని ప్యాకెట్లు అవసరం ఉంటుంది సుమారుగా ఈ పది ప్యాకెట్లు వచ్చి పది ప్యాకెట్లు వచ్చింది ఒక ఎకరానికి అంటే మనకు ఒక ఏడు వేల ఐదు నుంచి నీరు వేల ఐదు మధ్యలో ఖర్చు అనమాట ఓన్లీ ప్యాకెట్ల ఖర్చు ఓకే అంటే అంతకంటే ముందు మళ్ళీ మీరు ఇది నాటుకునేటప్పుడు ఏమైనా మందులు అట్లానే వాడతారా లేకపోతే డైరెక్ట్ మొక్కలు పెట్టేస్తారా డైరెక్ట్ మొక్కలు సార్ మందులే ఓకే ఇప్పుడు మీరు సేంద్రియ పద్ధతులు చేస్తున్నారు కదా స్వామి అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఇలా మూడు మూడు సంవత్సరాలు సేంద్రియ పద్ధతులు చేస్తున్నారు అంత ముందుకి ఇట్లా రసాయనాలు వాడేవారా అవును మరి పంట దిగుబడి చూస్తే మరి అప్పుడు ఎక్కువ ఉన్నదా లేదు ఎప్పుడు ఎక్కువ అనిపిస్తుంది సేంద్రియ పరిధిలో కొద్ది దిగుబడి ఎక్కువ దిగుబడి ఎక్కువ ఉందా స్వామి అంటే ఎంత వస్తుంది సుమారు పొలం గాను మనకు అంటే ఎన్ని వస్తుంది సుమారు ముప్పై క్వింటాల్ ముప్పై క్వింటాల్ అంటే ముప్పై క్వింటాల్ వస్తుంది ఒక ఎకరాకి స్వామి మీరే సొంతంగా విత్తనం తెచ్చుకొని వచ్చి ఈ నారేసుకుని ఇందులో పెట్టడం జరుగుతుంది కదా సుమారుగా అంటే మనం విత్తనేసిన వేసిన తర్వాత ఎండోళ్ళకు మొక్క అనేది నాటుతారు తర్వాత నాటిన తర్వాత ఎండలు మంచి పంట వస్తుంది ఈ సొంతంగా పోసుకున్న నారు నారు పోసుకున్న నలభై ఐదు రోజులకి నారు నాటడం జరుగుతుంది అక్కడి నుంచి నూట అరవై రోజుల నుంచి నూట యాభై రోజులకి కోతకు వస్తుంది అప్పటి నుంచి మూడు కోతలు వస్తుంది మూడు కొంతలు వస్తుందా మూడు కొంతలు వస్తాయి జనవరి ఫిబ్రవరి మార్చి ఈ మూడు సార్లు మూడు ఎంపేసారి ఇంకా మార్చి లో అయిపోతుంది మళ్ళీ మార్చిలో లో అయిపోతుంది మార్చి ఎండింగ్ లో అయిపోతుంది మొక్కలు వేస్తున్నప్పటి నుంచి ఎన్నోకి ఒకసారి వాటర్ పెడతారు దీనికి ఏ వాటర్ స్వామి వారానికి ఒకసారి ట్రిప్ వారానికి ఒకసారి ట్రిప్పులు కొనయినా ఇంట్లో ఇంతసేపు పెడతారు సుమారుగా సుమారుగా ఒక రోజు పెడతారు ఒక రోజు పెడతారు స్వామి ఇప్పుడు నార నుంచి మనం మందులు అనేది ఎప్పటి నుంచి కొట్టాలి సుమారుగా దీనికి సుమారుగా స్వామి పది పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి నారదు ఇక్కడ పెట్టినప్పటి నుంచి అంటే మొక్క పెట్టినప్పటి నుంచి పదిహేను నుంచి కొట్టాలి అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంది ఎక్కువ ఎలాంటి తెగులు వస్తాయి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది చోట్ల మూడత వస్తుంది స్వామి మూడత గుబ్బ దోమలు ఇవి వస్తాయి స్వామి మీరు మరి దీనికి ఎటువంటి మందులు వాడుతుంది మరి దీనికి ఈ సేంద్రియప్రత్యా గోల్డ్ నానగోల్ ఏవి కప్ప కింద ఇవి వేసుకుంటారు స్వామి దండి శుద్ధి ప్యాడి తడి తడికి ఇచ్చుకుంటూ పోవాలి స్వామి స్వామి మీరు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు కదా మీరు ఇంతమంది చెప్పినట్లుగా నానో కేరు నానో గోల్డ్ కప్ప ఇవి వాడుతుంది చెప్పారు కదా ఇది ఎటువంటి కంపెనీకి సంబంధించినటువంటిది ఇది ఎక్కువ మహాతి ఎక్కువ టెక్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి స్వామి అవి ఉన్నాయి స్వామి స్వామి ఇప్పుడు ఈ మందులు మీరు వాడుతున్నారు కదా అంటే ఏం ప్రాబ్లం వస్తే ఇది ఎటువంటి మందులు వాడుతు మొక్క వేసిన తర్వాత స్వామి పదిహేను రోజుల తర్వాత ఏరు వ్యవస్థకి గర్ణించి మేము వాడతాం ఎందుకు స్వామిది వేరు వ్యవస్థకి తోట నలుపు వస్తుంది ఏపు వస్తుంది వేరు కుళ్ళు వీళ్ళు అన్నిటికి స్వామి అంటే ఇప్పుడు మన ఏంటంటే మొక్క అనేది బలంగా రావడానికి మాత్రం వేరు వేరు వ్యవస్థకి బాగా పనిచేస్తుంది అది వేరు వ్యవస్థ బాగా పనిచేస్తుంది ఎంత వరద స్వామి రేటు మనకు వచ్చేసి ఐదు వందల ఐదు వందల రూపాయలు మీకు వస్తుంది రేపు అంటే ఒక ప్యాకెట్ వచ్చేసి ఎండ పొలంలో మీరు వాడతారు కదా ఇది ఎకరానికి ఒక ప్యాకెట్ స్వామి ఎకరానికి ఒక ప్యాకెట్ అంటే ఎకరానికి వచ్చేసి ఒక కేజీ ప్యాకెట్ వాడతారు స్వామి ఇప్పుడు వచ్చేసి ధరని సిద్ధి వాడుతున్నారు కదా అంటే ఇప్పుడు మన పంటకి ఎండలకు ఒకసారి ఇది మీరు చల్లుతారు అసలు ఇది ఏ స్టార్టింగ్ లో స్వామి పదిహేను రోజులకి తోట తర్వాత ఒకసారి ధరని సిద్ధి కట్టలు వేసి చల్చున్నాం ఏరు వ్యవస్థకి ఈగురికి డెవలప్ ఏరు ఏ డెవలప్ అయితే వేరు పుల్లుడు పని స్వామి అంటే వేరే అనేది గట్టిగా ఉండాలి ప్లస్ వేరడానికి మాత్రం దీన్ని ఉపయోగిస్తారు మీరు అంటే ఇప్పుడు పదిహేను రోజుల తర్వాత ఫస్ట్ చేస్తారు మా తర్వాత ఏమైనా వేస్తారు మనకి ఒక ని బట్టి అంటే ఏ రకంగా ఉంట ఇంక వేసుకుంటారు మళ్ళీ ఎరుపుకుంటే వేస్తారు స్వామి నల్లగా గుంటే మంచి తోట ట్రైనింగ్ ఉంటే ఏం స్వామి అంటే చెట్టు ఏమైనా బలంగా లేకపోయినా లేకపోతే ఎరుపుకున్నా వేస్తారు అనమాట ఇది నల్లగోల్డ్ నల్లగోళ్ళు ఎందుకు స్వామి దీని దీని గురించి అని ఇది న్యూట్రిన్ స్వామి ఆలు తోటలు న్యూస్ పదహారు పదహారు పదిహేను రకాల న్యూట్రిన్స్ ఉంటాయి అంటే దీనిలో ఈ మొక్క ఏపుగా పెరగడానికి ఫుల్ లోపల ఉన్న పండాకు ఈ పాత పూత రాలకుండా అన్నిటి పనిచేస్తాం పూత అనేది రాలకుండా ముఖ్యంగా ఏంటంటే ఇలా బలంగా ఉండాలని మాత్రం నేను వాడతారు అనమాట ఇంకా స్వామి ఇంకా ఏం వాడతారు స్వామి కప్ప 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 దీని వాడతారు స్వామి పాత పూత స్వామి కాత పూత ఈగురు వస్తుంది మొక్క ఈ పూత రాలకుండా పూత రాలకుండా ముఖ్యంగా పాత పూత బాగా వస్తుంది సాగు దాంట్లో కవరింగ్ అంటే ఇందుకు వస్తారు వాడతారు స్వామి సుమారుగా మీరు తొంభై రోజుల తర్వాత నుంచి కొడతారు తొంభై రోజుల తర్వాత అంటే ఇది ఇప్పుడు ఇది రెండు లీటర్ లీటర్ ఉంది కదా స్వామి అంటే ఒక లీటర్ అనేది ఎంత పొలంలో మనం చదువుకోవచ్చు రెండు ఎకరాలకు వస్తుంది స్వామి లీటర్ లీటర్ రెండు ఎకరాలకు వస్తుంది తొంభై రోజుల తర్వాత మళ్ళీ దీనికి తొంభై రోజులకి పూత కేజీకి వస్తుంది కదా అవును అప్పుడు పే చేస్తాయి పూత స్టార్టింగ్ లోత నాలగొల్ల అనేది స్టార్టింగ్ లో వాడతారు కంపనేందంటే రోజుల తర్వాత మొక్క సైనింగ్ రావడానికి నల్లగా రావడానికి ఎక్కువగా పెరగడానికి నూడ్రిన్స్ లోపు ఏమైనా ఉన్నా మొక్క ఆరోగ్యం నూట సాంగ్ ఓకే ఇంకా మిగతావి స్వామి ఏవి ఏవి స్వామి గుబ్బలుకి సాంగ్ అది గుబ్బలు తెల్ల దోమ పచ్చ దోమ ఎర్ర నల్లి పసుపు కలర్ నల్లి ఏ నెలలు అయినా గుబ్బకు బాగా పనిచేస్తాను రెండు మూడుతలు పోతాయి దాంతో అంటే ఇప్పుడు పంట స్టేజ్ని బట్టి అంటే మా ఆయన నల్లి అలాంటి మాత్రం కష్టంగా కొట్టుకుంటారు ఏంటో వస్తాం ఒక లీటర్ అనేది ఎన్ని ఎంత పొలం రెండు ఎకరాలు ఇస్తాను ఇవి రెండు ఎకరాలు అంటే లీటర్ అనేది రెండు ఎకరాలు రెండు ఎకరాలు అంటే సుమారుగా ఎన్ని ఇళ్ళు కొట్టు పోసుకొని కొట్టుకోవాలి మనము ఇరవై ఇరవై లీటర్లు ఫైవ్ లీటర్ బిందె చూసాను ఫైవ్ లీటర్ బిందె అయితే ఇరవై పంపులు చేయాల్సి పది లీటర్ బిందె ఇరవై పంపులు చేయాలి ఒకదాన్ని ఓకే అంటే ఎంత పది లీటర్ అంటే ఎంత వస్తారు క్యాబ్ అయితే ఒకేసారి ఒకేసారి అంటే రెండు వందల లీటర్లు ఒకటిసారి లీటర్ అనేది వచ్చేసి ఒక రెండు ఎక్కడ రూపాయలు ఉందో అంతారనమాట ఇంకా స్వామి ఇంకేం సాయి నానొకేరు ఇది ఏం మాడతారు స్వామి పురుగు పురుగు అంటే ఇటువంటి పురుగు స్వామిది ఈ కాయ తోలు పురుగు మచ్చ పురుగు లెద్ద పురుగు ఎటువంటి పురుగు అయినా పోవచ్చు దాంతో దీంతో అంటే పురుగును బట్టి దాని ఇది కూడా ఎంత సమయం లీటర్ అనేది రెండు ఎకరాలు ఎకరాలు ఇది ఎంత నీళ్ళలో వస్తారు సుమారుగా అది కూడా రెండు వందల లీటర్ అంటే ఇప్పుడు ఏది ఒక లీటర్ అనేది ఒక రెండు వంద లీటర్లలో పోయి మనం పిచ్చికారి వేసుకోవాలన్నమాట అంతే సాంగ్ లీటర్ వచ్చేసి రెండు ఎకరాలు సో మనకు రేట్లు చూస్తున్నట్లు అయితే లీటర్ ఎంత పడుతుంది ప్యాకెట్ ఎంత పడుతుంది చూద్దాం సాంగ్ ఐదు వందలు కప్ప ఐదు వందలు ఈ సో ఐదు నానగోళ్లు అయిందా ఏది వెయ్యి రూపాయలు స్వామి ఇది ఏవి అనేది వెయ్యి రూపాయలు నాన్నకే వెయ్యి రూపాయలు నలభై వెయ్యి రూపాయలు ఈ రెండు మాత్రమే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మీద మొత్తం ఐదు ఐదు అంటే మీరు ఇవన్నీ మందుల స్వామి సుమారుగా ఒక మన పంట కాలం మొదటి నుంచి తర్వాత లాస్ట్ వరకు సుమారు ఎంత ఖర్చు అవుతుంది ఒక మొత్తం మందులకు లక్ష యాభై వేలు అవుతుంది లక్ష యాభై వేలు వరకు అవుతుందా ఎందుకు అంతకాలం ఎందుకు అంటే తొందర తొందరగా కొట్టుకుంటారు ఐదు రోజులు ఒకసారి స్ప్రే చేయాల్సింది అనమాట స్వామి మీరు సేంద్రియ పద్ధతిలో మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా సుమారుగా ఎకరాకు వచ్చేసి మనకు సుమారుగా ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంది నాలుగు ఎకరాలు కానీ ఇంత వస్తుంది ఎకరానికి వచ్చేసి స్వామి లక్ష యాభై వస్తుంది నాలుగు ఎకరాలకి ఆరు లక్షలు వచ్చేస్తుంది సుమారు ఆరు లక్షల వరకు వస్తుంది అంటే మీకు ఎకరాకు పంట ఒక ఇరవై నుంచి ముప్పై క్వింటాల్ వస్తుంది చెప్పారు కదా అంటే సుమారు మీకున్న ప్రకారం నాలుగు ఎకరాలకు ఒక నూట ఇరవై అంటే ప్రస్తుతం మార్కెట్ రేటు ఇప్పుడు పదహారు వేల అయిందో అని చెప్పారు కదా స్వామి నాలుగు వందలని అయితే మనకు ఎప్పుడు ఇది రేటు ఉంటుందో లేకపోతే తక్కువ ఎక్కువ ఉంటుంది మార్కెట్ పెరుగుతున్న వేలు తగ్గుతున్నది సార్ మొన్నటి దాకా పన్నెండు వేలు పదిహేను వేలు కూడా పడ్డది ఇయర్ కొద్ది పదహారు వేలు నాలుగు వందలు రేట్ అయిన ఓకే పెయిన సంవత్సరం చూసుకున్నట్టు మీకు సుమారుగా ఎంత స్వామి పోయిన సారి కంటే ఈసారి ఒక ఇంటాక్ వచ్చి స్వామి ఐదు వేలు తగ్గినట్టు తగ్గించా అంటే సార్ ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు అంటే ఆ రేటు ప్రకారం చూసుకుంటే మీకు ఒక సుమారు సంవత్సరం ఆరు వేలు దాకా లాస్ట్ అన్నారు స్వామి అయితే మీరు ఎకరాకి సుమారుగా ఇరవై ముప్పై క్వింటల్ పంటతాను చెప్పారు కదా అంటే మనకు పదహారు వేల ఐదు వేస్తా సుమారు ఒక ఐదు లక్షల వరకు మనకు లాభం వస్తుంది అంటే మొత్తం టోటల్ వచ్చేసి ఒక ఇరవై లక్షలు ఇరవై లక్షల్లో మీరు చెప్పినట్టు ఆరు లక్షలు ఖర్చు పోయినా మనకు పద్నాలుగు లక్షలు స్వామి ఒక ఇయర్ లో వచ్చేసి అంటే ఇప్పుడు సంవత్సర కాలం ఇది ఒకటేసారి రెండు సార్లు ఒకటే ఒకేసారి అంటే వేరే ఇతర పంట ఏమైనా వదిలేసి తోలి వదిలేస్తారు సమ్మర్ లో ఎటువంటి నీళ్లు ఎంచుకుంటే మనకు ఈ యొక్క పంట ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది ఎర్ర నెలలు నల్ల రేగడి నెలలు స్వామి తోటకి అనుకూలంగా ఉంటాయి చౌడు నెలలు తోటకి అనుకూలంగా ఉండవు స్వామి సో దానికనేది మనం ఎంత చెప్పినా ఇరవై నెలలు నల్ల రేగడి నెలలు మాత్రం ఎక్కువ ఎంచుకోవాలన్నమాట ఆరండు నెలలు తోటకి అనుకూలంగా ఉంటాయి స్వామి మీరు తోటలో చూసినట్లయితే అక్కడక్కడ మొత్తము బ్లూ కలర్ ప్లస్ అట్లా ఎల్లో కలర్ మొత్తం అట్లా దాన్ని అక్కడక్కడ కట్టకు పెట్టి నాటారు కదా ఎందుకంటే నాటడం వల్ల ఉపయోగం ఏంటి బ్లూ కలర్ ఆట మీద స్వామి నల్లి ఫస్ట్ కలర్ నల్లి తామర్పూర్ అట్లాంటివి ఆదుకుంటాయి సార్ ఈ ఎల్లో కలర్ ని అయితే తెల్ల దోమ పచ్చ దోమ అయితే ఇది పని కొట్టే దాని గురించి పెట్టుకుంటారు అంటే ఇది ఒకసారి పెడితే మనకు పంట చివరి కాలం వరకు ఉంటుంది సార్ లేకపోతే ఇట్లా ఒకసారి స్టార్టింగ్ లో ఆధార్ పాటు అయిన తర్వాత పెడుతుంది సార్ లాస్ట్ దాకా వస్తుంది మాది ఇంకోటి కంపెనీకి సంబంధించిన ధర్ని శుద్ధి ఏవి కప్ప నానో గోల్డ్ నానో కేర్ గత సంవత్సరంలో కేవలం రెండు ఎకరాల పది గుంటల్లో అరవై ఐదు దిగుబడి వచ్చిందని మనతో పాటు ఉన్న రైతు వడిదా నాగులు గారు చెప్తున్నారు